సంగం మండలంలో కుటుంబ సభ్యులను కోల్పోయిన వైసీపీ నాయకులను ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పరామర్శించారు. సంగం మండల వైసీపీ యువజన విభాగం అధ్యక్షులు ఊటుకూరు జనార్దన్ రెడ్డి తల్లి ఊటుకూరు సుబ్బమ్మ, వైసీపీ నాయకులు దుగ్గి అనిల్ కుమార్ తండ్రి దుగ్గి ప్రకాష్ రావు ఇటీవల మృతి చెందడంతో వారి కుటుంబ సభ్యులను ఎమ్మెల్యే పరామర్శించారు. మృతికి గల కారణాలను అడిగి తెలుసుకుని కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. కాసేపు నాయకులు కార్యకర్తలతో మాట్లాడారు. ఆయన ఆయన వెంట మండల వైసీపీ కన్వీనర్ పులగం శంకర్రెడ్డి, వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి, చంద్రారెడ్డి, మాజీ జెడ్పీటీసీ దేవసహాయం, కరీముల్లా, ఫణీంద్రారెడ్డి, నరేష్, రామారావు, కోటారెడ్డి తదితరులు ఉన్నారు.
డయాలసిస్ మూడు నెలలు జరిగింది, అదే ఆగిపోయింది భగవంతుడి వల్ల. రెండు సంవత్సరాలు గమ్ముగా ఉన్నాను. మళ్ళీ వచ్చి అటాక్ అది మొదలు.
పెరాలసిస్ ఎట్లా వచ్చింది?
అది ఒక.
ఏం పర్లేదు. ఎయిట్ మెంబర్స్ ఉన్నారా? అంతమంది ఒక బ్యాచ్లో? రకరకాలుగా వాలంటీర్గా లేకపోతే సినిమాలో సల్మాన్ ఖాన్ వచ్చాయా?
జెమిని అయితే
లేచేసరికి బ్యాలెన్స్ తప్పి నెమ్మది పక్క పోయింది, కింద పడ్డాడు. కాళ్ళేమో ట్రాక్టర్ దోలుతా ఉన్నాడు, ట్రాక్టర్ దోలుతా ఏదో రివర్స్ పోతా ఉన్నాడు, లేకపోతే ముందుకు పోతా ఉన్నాడు.
సౌండ్ పోతుందా మళ్ళీ ఏసీ కొంతవరకు వేస్తే బాగుంది. మళ్ళీ హాస్పిటల్ పోతాంటే వద్దు నాకు బాగానే ఉందని పదకొండు కాదు సార్, పల్స్ దాంట్లో ట్రై చేశారు, అది కూడా పెట్టారు. అయినా నాకు జరగలేదు. పడింది నాన్న, కింద పడింది బాత్రూమ్ పోతే వానలు వాని నెల్లూరు తీసుకు.
ఏం పడింది? పడ్డాడా?